జామకాయలు అయితే ఇంకా పెద్ద అయితే అవ్వలేదు చూడండి. కాపు అయితే ఎక్కువ కాసింది, కానీ చూడండి సైజ్ అయితే ఇంకా రాలేదనమాట. మరీ పెద్ద కాయలు అయితే అవ్వవు. సీతాఫలం కాయలు చూడండి. మొన్న అయితే ఒక రెండు కాయలు కోసేసాము. ఇప్పుడు ఇంకా పండగ లేదని చూస్తున్నాను. గట్టిగా ఉన్నాయి. ఇదైతే కొంచెం పండిపోవచ్చింది చూడండి, ఎలా పగిలిపోయిందో బద్దలు బద్దలుగా చూసారా, మెత్తగా ఉంది చూడండి ఎలా చీలిపోయిందో, పండిపోయింది అనమాట. చూసారు కదా. ఆ పక్క ఏమైనా ఉన్నాయని చూస్తాం. ఇదిగో ఇది కూడా పండిపోయినట్టుంది. ఈ కాయ కూడా అయితే కోసేస్తాం. ఇది కూడా చూడండి ఎలా పగిలిపోయిందో. రెండు కాయలు అయితే దొరికాయి. ఇంకా ఒక నాలుగు కాయలు అయితే ఉన్నాయన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, రెండు కాయలు కోసాయి అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్. అలాగే మన ఛానల్లో మంచి మంచి వీడియోలు ఉన్నాయి, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్.